హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ కేర్ సో ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి సో ఫ్రెండ్స్ మీ ప్లాట్లు కూడా ఏమన్నా అమ్మేటివి ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మీ ప్లాట్లు మేము అమ్మి పెడతాం సో ఫ్రెండ్స్ మన ఛానల్ ఉండేదే మీకు సపోర్ట్ చేయడానికి అలానే మీరు కొనాలనుకుంటున్నా కానీ మా నెంబర్కి కాల్ చేయండి మీకు మంచి ప్లాట్లు అయితే చూపిస్తాం సో ఫ్రెండ్స్ ఇవాళ మనం హైవే ఫేసింగ్ వెంచర్లో మొత్తం గ్రామ పంచాయతీ లేఅవుట్ అనమాట ఇది మీరు అబ్జర్వ్ చేయండి ఇది మొత్తం కూడా బెంగళూరు హైవే సో ఇది మనకు కనపడేది వచ్చేసి కమర్షియల్ ప్లాటు దీని వెనకాలైతే మనకు అక్కడి నుంచి రోడ్ ఉంటుంది అనమాట సో ఆ కాంపౌండ్ వాళ్ళు ఏదైతే కనబడుతుందో అక్కడి నుంచి ఒక ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుంది అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది అయితే కరెక్ట్గా ఈ కమర్షియల్ ప్లాట్ ఏదైతే ఉందో దీనికి ఆపోజిట్లో ప్లాట్ మధ్యలో రోడ్ ఉన్నది మీరు అబ్జర్వ్ చేయండి సో మన ప్లాట్ వచ్చేసి ఇది ఈస్ట్ ఫేస్ అవుతుంది ఈస్ట్ సారీ వెస్ట్ వెస్ట్ ఫేసు ఇక్కడ ఏదైతే స్టోన్ ఉందో ఈ స్టోన్ దగ్గర నుంచి